ని కాచిగూడ రైల్వే ట్రాక్ వద్ద ఒక్కసారిగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు కాచిగూడ రైల్వే ట్రాక్ వద్ద కార్ పార్క్ చేసి ఉండటంతో ప్రజలు తీవ్ర భయానికి గురయ్యారు వెంటనే సంఘటన స్థలానికి పోలీసుల బృందం వచ్చి బాంబ్ స్క్వాడ్ తనిఖీ చేసి టెన్షన్ ఏమీ లేదని తేల్చిన తర్వాత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు ముందు దాదాపు ఒక వన్ అవర్ ముందు ఈ టగీ జైలుకి ఎదురుగా ఒక అనుమానాస్పదంగా ఒక వెహికల్ పార్క్ చేసినట్టు మనకు హండ్రెడ్ డైల్ కాల్ వచ్చింది గా దాని గురించి వెరిఫై చేసినప్పుడు అది రోడ్డుకు అడ్డంగా ఉండడము గా మనం బాంబు స్పాట్ని తర్వాత డాల్ ని కూడా పిలిపించడం జరిగింది వాళ్ళు తలోగా వెరిఫై చేశారు నథింగ్ వాస్ ఫౌండ్ ఇందులో తెలిసింది ఏంటంటే ఓనర్ బాలాజీ అనే అతను ఎస్టర్డే డ్రైవింగ్ కోసం అని సమీర్ అనే పర్సన్కి ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది అతను డ్రంకన్ కండిషన్ కండిషన్లో ఇక్కడ పార్క్ చేసి వెళ్ళినట్టు తెలుస్తుంది ఓనర్ ని కూడా పిలిపించడం జరిగింది ఇట్లాంటి ఎవరైనా ఓనర్స్ ఎవరైనా కానీ అనుమానాస్పద వ్యక్తులకు ఎవరికైనా వెహికల్స్ ఇచ్చినట్లయితే కంపల్సరీ వాళ్ళు పూర్తి డీటెయిల్స్ వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి ఇవ్వాలని హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళ అందరం కూడా కోరుకున్నాము కాబట్టి ఇక్కడ ఇంతకు ముందే ఏదో అనుమానాస్పద వస్తువులు ఉన్నాయని మెసేజ్ వెళ్ళింది బట్ దట్ ఈస్ నాట్ ట్రూ దెర్ ఈజ్ నథింగ్ ఫౌండ్ అండ్ వీఆర్ రిమూవింగ్ దట్ వెహికల్ నౌ